మోషే పెద్దవాడయ్యాక ఒకరోజు ఒక హెబ్రీ బానిసను కొడుతున్న ఈజిప్టువానిని చూసి కోపంతో అతన్ని చంపేశాడు. ఆ తరువాత మోషే భయంతో ఈజిప్టు నుండి పారిపోయి మిద్యాను దేశానికి వెళ్ళి అక్కడ అతను యిత్రో అనే యాజకుడి కుమార్తె అయిన సిప్పోరాను పెళ్లి చేసుకుని స్థిరపడ్డాడు. అతను గొర్రెలు మేపుతూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు మోషే గొర్రెలను మేపుతూ Horebu పర్వతానికి వచ్చాడు. అక్కడ ఒక పొద మండుతోంది. కాని ఆ పొద కాలిపోలేదు. మోషే ఆశ్చర్యంతో దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు దేవుడు మోషే, మోషే అని పిలిచాడు. మోషే భయంతో ఇక్కడే ఉన్నాను ప్రభూ అన్నాడు. ఆ తర్వాత దేవుడు, నేను నీ పితరుల దేవుడను, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు దేవుడను. నేను నా ప్రజల ఏడుపుని విన్నాను. వారిని ఐగుప్తు నుండి నువ్వే విడిపించాలి అని చెప్తాడు.